హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి కేరళ రాజధాని అయిన తిరువనంతపురంలో ఉన్నాం ప్రస్తుతానికైతే. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ వరకు అయితే ఫేమస్ టెంపుల్స్, ఐలాండ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే కవర్ చేద్దాం పదండి.
ఇప్పుడు మనం ఇక్కడికి ఎలా చేరుకోవాలనో మొదటగా తెలుసుకుందాం. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకైతే డైరెక్ట్ ట్రైన్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు శబరి ఎక్స్ప్రెస్ అయితే ఉంది. మీకు ఎవ్రీడే మార్నింగ్ ఇలా ట్వెల్వ్ థర్టీకి బయలుదేరుతుంది హైదరాబాద్లో. అక్కడి నుంచి నెక్స్ట్ డే వచ్చేసి మీకు నైట్ సెవెన్ థర్టీకి తిరువనంతపురంలో దించేస్తుంది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఇక మిగతా వేళ కూడా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, చెన్నై కానీ బెంగళూరు కానీ చేరుకొని అక్కడి నుంచి బస్సెస్, ట్రైన్స్ కూడా చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్ అయితే ట్రైన్ బెస్ట్. నెక్స్ట్ ఫ్లైట్లో రావాలనుకుంటే మాత్రం డైరెక్ట్ ఫ్లైట్ అయితే అవైలబుల్గా ఉంది హైదరాబాద్ నుంచి ఇక్కడికి. ఇక్కడికైతే చేరుకొని వన్ డేలో ఇవన్నీ కంప్లీట్ చేసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతానికి మనం వచ్చేసి తిరువనంతపురం బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాం చూడండి. మన స్టేట్ కనబడుతుందా? ఇదే బస్ స్టాప్ చూడండి. ఈ బస్ స్టాప్ ఈ బస్ స్టాప్కి ఒకసారి రైట్ సైడ్ చూడండి. ఇగో ఈ రైట్ సైడ్ ఉందా, ఇదంతా వచ్చేసి రైల్వే స్టేషన్. మీకు రెండు పక్క పక్కనే ఉంటాయి చూడండి. ఇప్పుడు నేను బస్ స్టాప్ సైడ్ నుంచి చూపిస్తున్నా. ఇక ముందు వచ్చేసి రైల్వే స్టేషన్ అయితే ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే రూమ్ రెంట్ కూడా చాలా తక్కువ అయితే ఉంటాయి. మామూలుగా డార్మేటరీస్ వచ్చేసి బస్ స్టాప్లో, రైల్వే స్టేషన్లో వన్ ఫిఫ్టీ రూపీస్కు అవైలబుల్గా ఉన్నాయి.
నేను రూమ్ వచ్చేసి బస్ స్టాప్ దగ్గర అయితే తీసుకున్నా. బస్ స్టాప్ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నది. వెదర్ వచ్చేసి చాలా కూల్గా ఉంది, అందుకే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నా. సిటీ బాగానే ఉంది చూడనీకైతే.
నేను బస్ స్టాప్లో ఉన్నా అని చెప్పాను కదా, ఆ రూమ్ వచ్చేసి మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం ఏంటంటే ఫస్ట్గా ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే లేచిన. ఇప్పుడు వచ్చేసి నేను తిరువనంతపురం బస్ స్టాప్ నుంచి నడుచుకుంటూ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే బయలుదేరిన. ఇక మధ్యలో వచ్చేసి ఒక టెంపుల్ ఉంది చూడండి. ఈ టెంపుల్ ఏంటంటే గణపతి టెంపుల్, చాలా బాగుంటుంది. ఓల్డ్ కన్స్ట్రక్షన్, కేరళ స్టైల్లో ఉంటుంది. ఈ టెంపుల్ను మీరైతే దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకున్నాక ఒకసారి చూడండి, బుర్జు ఉందా, ఈ బుర్జు నుంచి కొంచెం ముందుకు పోయి లెఫ్ట్ తీసుకుంటే మనం వెళ్తున్న గల్లీ కనబడుతుంది. ఒకసారి ఈ గల్లీ చూడండి. ఈ గల్లీ నుంచి మనం స్ట్రేట్గా నడుచుకుంటూ పోతే మనకు కోనేరు అయితే వస్తుందట. ప్రస్తుతానికి నేనైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. ఈ స్ట్రీట్స్ ఓపెన్ చేయలేదు ఇంకా. ప్రస్తుతానికైతే మనం వచ్చేసినాం చూడండి టెంపుల్ దగ్గరికి. ఇక్కడ రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ వచ్చేసి కోనేరు అయితే కనబడుతుంది చూడండి. ఒకసారి కోనేరు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ నుంచి చూడండి ఆలయం యొక్క కోనేరు ఎంత చక్కగా కనబడుతుంది చూడండి, చాలా పెద్దగా ఉంది కదా. ఒకసారి రైట్ సైడ్ చూడండి, ఇక్కడ స్వామివారి విగ్రహం కనబడుతుందా, నవగ్రహాల టెంపుల్. వచ్చినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. అలా ముందుకు వెళ్తే మనకు శివపార్వతి టెంపుల్ కూడా ఉంటుంది చూడండి, రైట్ సైడ్ కనబడుతుంది. ఇవన్నీ కంప్లీట్ చేసుకోండి, పక్కనే ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూడండి గణపతి టెంపుల్, మరొక టెంపుల్ కనబడుతుంది స్టేట్లో. అక్కడనే నందీశ్వరుడు కూడా ఉంటారు, దర్శనం చేసుకోండి. అక్కడి నుంచి ఇలా ముందుకు వచ్చేసారు అనుకో, ఇలా చౌరస్తా కనబడుతుంది చూడండి. ఆటోలో వస్తే మనం వచ్చేసి ఇక్కడ డ్రాప్ చేస్తారు అన్నట్టు.
ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. మెయిన్ చౌరస్తాలో ఉన్నాం. ఈ చౌరస్తా నుంచి మనం ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ చూడండి, అక్కడికి వెళ్తే టెంపుల్ ఉన్నది. ఇక్కడి నుంచి లోపలికి అయితే వెళ్దాం పదండి.
మీరు ఒకవేళ వెహికల్లో వచ్చిర్రనుకో, ఓన్ వెహికల్లో, ఈ లెఫ్ట్ సైడ్ ఉందా ఆ స్టాచ్యూ లాగా, లోపలైతే పార్కింగ్ అయితే చేయాలి. మనకు పార్కింగ్ వచ్చేసి అటు సైడే ఉంది. ఇక్కడ మొత్తం స్ట్రీట్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కేరళలో ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఎక్కడ చూసినా మీకు చెట్లే కనబడతాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నట్టు ఎక్కడ చూసినా. ఆ చెట్ల మధ్యలో ఈ సిటీ అయితే ఉంది. ఇప్పుడు మెయిన్ టెంపుల్ యొక్క ముందు భాగంలో ఉన్నాం చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ ఆలయాన్ని ఏంటంటే మనకు కలియుగ మొదట్లో తొమ్మిది వందల యాభై రోజు నాడు శ్రీ మహావిష్ణువు పరభక్తుడైన దివాకరముని ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయానికి పునాది వేయడం అయితే జరిగిందట. ఒకసారి కొంచెం ముందుకు వచ్చినాక చూడండి, ఆలయం యొక్క నిర్మాణ శైలి అవన్నీ ఎంత చక్కగా కనబడుతున్నాయో చూడండి ఒకసారి. ఒకసారి లెఫ్ట్ సైడ్ చూడండి, ఇగో ఈ ఆలయం చూడండి, మొత్తం ముందు భాగంలో ఈ రెండు అంతస్తులు ఈ బిల్డింగ్ అయితే కనబడుతుంది. ఎంత ప్యాలెస్ అట, మొత్తం కేరళ స్టైల్లో కనబడుతుంది చూడండి. అక్కడ గడియారం కూడా కనబడుతుంది మనకు. రెండు అంతస్తులు బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మొత్తం మీద పెంకులు మొత్తం వుడ్తో నిర్మించారు అన్నట్టు. కేరళలో టెంపుల్ మొత్తం ఆల్మోస్ట్ అలానే ఉంటాయి. ఇక రైట్ సైడ్ మొత్తం కోనేరు, ఎంత పెద్దగా ఉందో చూడండి కోనేరు అయితే. మనం ఆ కార్నర్ నుంచి వచ్చినాం. ఆ శివపార్వతుల టెంపుల్ అటు సైడ్ ఉంది, నవగ్రహాల టెంపుల్ ఆ కార్నర్లో కనబడుతుంది చూడండి. ఇక ఇదంతా ప్యాలెస్ అన్నట్టు వాళ్ళ ముందు భాగంలో ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఉందట, బట్ మనల్ని అలో చేస్తలేరు. రెండు అంతస్తులు ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి. తర్వాత ఈ ఆలయాన్ని వచ్చేసి ఐదవ శతాబ్దంలో పెరుమాళ్ రాజు గర్భగుడిని అయితే నిర్మించి పూజారులను ఇక్కడ ఉద్యోగులను అయితే నియమించడం జరిగిందట. ఇక తర్వాత ఈ ఆలయం యొక్క పరార్గోడను వచ్చేసి వెయ్యి యాభై ఐదవ సంవత్సరం నాడైతే నిర్మించడం జరిగిందట. ఇక తర్వాత పదమూడు వందల ముప్పై నాలుగు తర్వాత ట్రావెల్కోర్ రాజుల ఆధీనంలోకి అయితే ఈ ఆలయం మొత్తం వచ్చింది. ఇక స్వతంత్రం వచ్చినాక కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆధీనంలో ఈ ఆలయం అయితే ఉంది. ఇక తర్వాత తర్వాత ఈ ఆలయాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కానీ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడిగామ పోర్చుగీస్ నుండి ఈ కేరళలో ఉన్న మలబార్ తీరానికి అయితే సముద్ర మార్గాన్ని అయితే కనుక్కున్నాడు. సముద్ర మార్గాన్ని కనుక్కున్న తర్వాత ఇక్కడ మాత్రం వర్తక వ్యాపారాలు అయితే బాగా జరిగాయట. ఇగో క్లాక్ రూమ్ వచ్చేసి రైట్ సైడ్ ఉంది చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ మీ ఎంబడి తెచ్చుకున్న వస్తువులు ఏమున్నా సరే ఇక్కడనే పెట్టేయాలి. ఇక కొంచెం కొంచెం ముందుకు వెళ్ళిరనుకో, ఇక లెఫ్ట్ సైడ్ చూడండి, పంచావి కట్టుకోనికి ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. కొనుక్కున్నా సరే ఇగో ఇక్కడనే దొరుకుతాయి. ఒకసారి చూడండి ఇటు సైడ్ అన్నట్టు. మామూలుగా లోపలికి మనం ఏంటంటే పంచకట్టుతోనే లోపలికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది అన్నట్టు. ఇక పదిహేనవ శతాబ్దంలో ఇక్కడ సుగంధ ద్రవ్యాలకు బాగా వండేదట. ఇక ఇక్కడి నుంచి దేశ విదేశాలకు వర్తక వ్యాపారాలు బాగా జరిగినాయట. అప్పుడు బంగారము ధనం వచ్చేసి బాగా ఇచ్చేవాళ్ళట, ఎందుకంటే వాటికి అంత డిమాండ్ ఉండేదట. అలానే ఇక్కడ రాజు పరిపాలిస్తున్న రాజు కూడా చాలా వరకు ధనం అయితే ఉండేదట. ఆ మామూలుగా ఏంటంటే సముద్ర దొంగల భయానికి దేశ విదేశాల నుంచి కూడా ఈ స్వామివారికి ముడుపులు అయితే ఇచ్చేవాళ్ళు అన్నట్టు, స్వామివారు కాపాడుతున్న ఉద్దేశంతో. ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఈ రాజగోపురాన్ని పదిహేను వందల అరవై ఎనిమిదిలో ట్రావెల్కోర్ రాజు అయిన మార్తాండవర్మ అయితే నిర్మించిండు. ఈ గోపురంతో పాటు మూల విరాట్ని ఆలయం కింద ఐదు గదులను కూడా ఆ టైంలోనే నిర్మించడం అయితే జరిగింది.
ఇప్పుడు మనం ప్రధానమైన ఆలయం దగ్గరికి వచ్చేసాము. మన బ్యాక్ సైడ్ వచ్చేసి టెంపుల్లోకి ఎంట్రన్స్ ఉంది. అయితే ఇక్కడికి ఫోన్స్ అవి ఇవి అయితే లోపలికి అలో లేదు. ఇక్కడ ఫోన్లు పెట్టేసి మనం దర్శనానికి అయితే వెళ్దాం పదండి.
ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రావాల్సి ఉంటుంది. ఆ కింద ఆరు గదులలో అందుకే డబ్బు అయితే అంతా ఉంటుంది అన్నట్టు. ఒకదానికి నాగబంధం అయితే వేయడం జరిగింది. మనకు రీసెంట్గా ఐదు గదులు అయితే ఓపెన్ చేసారు, కానీ ఆరో గదులు అయితే ఎవరు ఓపెన్ చేయలేకపోయారు. ఆ ఓపెన్ చేసిన వాటిల్లోనే లక్షల కోట్ల సంపద అయితే మనం చూడడం అయితే జరిగింది. ఈ ఆరవ గదిని ఓపెన్ చేస్తారా లేదన్నది ఒక మిస్టరీ అయితే మిగిలిపోయింది. ఇక ప్రస్తుతం చూడండి ఆలయ గోపురం ఎంత చక్కగా కనబడుతుందో కోనేరుపై నుంచి. ఇక ఇక్కడ కంప్లీట్ చేశాక నేనైతే ఆటో తీసుకున్నాను. ఆటోకి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసిర్రు. ఇక రిమైనింగ్ టెంపుల్స్ అయితే కవర్ చేద్దాం పదండి. వెళ్తూ ఉంటే చూడండి మీకు ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు ఇవన్నీ కనబడతాయి చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది అసలు ఈ కేరళ రాజధాని అయితే.
ఇప్పుడు మనం వచ్చేసి పరశురామ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మన ఫస్ట్ డెస్టినేషన్ ఇవాళ వచ్చేసి. ఒకసారి ఈ టెంపుల్ లోపలికి వెళ్ళి రిమైనింగ్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం పదండి.
ఇప్పుడు మనం ఆలయం యొక్క ముందు భాగంలో ఉన్నాం చూడండి. మన వెహికల్ ఇట్లా ఏమైనా వచ్చినాయి అనుకో ఇటు సైడే పార్క్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ స్టేట్ వచ్చేసి టెంపుల్ ఉన్నది చూడండి ఒకసారి. మనకు ఈ కేరళలోనే అతి పురాతనమైన ఆలయం ఈ ఆలయం అన్నట్టు. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని అయితే శ్రీ మహావిష్ణువు పరభక్తులు అయితే నిర్మించడం జరిగిందట. అయితే ఈ ఆలయం వచ్చేసి పరశురామునికి అంకితం చేయబడిందిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆలయం ఏంటంటే పరశురాముడు సముద్రాన్ని తన గొడ్డలితో వెనక్కి నెట్టి ఈ కేరళ భూమిని సృష్టించాడు అని నమ్ముతారు. అందుకే ఈ కేరళను వచ్చేసి మనకు దైవ భూమిగా అయితే పిలవడం జరుగుతుంది. పరశురామ భూమి అని కూడా పిలవడం అయితే జరుగుతుంది. ఇక మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి చూడండి. ఇక ఇక్కడ నుంచి లోపలికి వచ్చాక ఈ ఆలయం యొక్క పరిసరాలు అయితే ఈ విధంగా కనబడతాయి చూడండి. కేరళలో ఉన్న ఏకైక పరశురాముని ఆలయం ఈ ఆలయం అన్నట్టు. ఇక బయటకు వచ్చాక మీరు పౌరాకు ఏమైనా వేయాలంటే వేయొచ్చు చూడండి. అందరు దాన అయితే ఇక్కడ వేస్తున్నారు. ఒకసారి పరిసరాలు కూడా చూపిస్తారు చూడండి. అగో లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్వామివారి క్షేత్రం అయితే ఉంది. ఏమైనా పూజలు చేయించుకోవాలంటే ఓ లెఫ్ట్ సైడ్ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రోడ్డు పై నుంచి వస్తే డైరెక్ట్ నడుచుకుంటూ అయితే వచ్చేయచ్చు అన్నట్టు. ఇక ఇక్కడ మనం ఆటో తీసుకొని మరొక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. ఒకసారి మనం వెళ్తూ ఉంటే మీరు అబ్జర్వ్ చేయండి కేరళలో places. Left side right side చూడండి, మీకు మొత్తం కొబ్బరి చెట్లే కనబడుతున్నాయి చూడండి. ఇది వచ్చేసి కేరళ రాజధాని. రాజధానిలోనే ఇలా ఉంది అంటే పల్లెటూర్లు ఇంకా ఎలా ఉంటాయో ఒకసారి అయితే ఊహించుకోండి. ఇప్పుడు మనం హైదరాబాద్ సిటీలో ఉన్నాం కదా, ఎక్కడైనా చెట్లు కనబడతాయా మనకి? ఎక్కడ చెట్లు కనబడాయి. బట్ కేరళలో చూడండి వాళ్ళ రాజధానిలో అడుగడుక్కు చెట్లే కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు ఏంటంటే సిటీ నుంచి కొంచెం లోపలికి అయితే వచ్చేసాం చూడండి. ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ ఇలా లోపలికి అయితే వచ్చినాం మనం.
ఇప్పుడు మనం వచ్చేసి Aazhmala Shiva Temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బిగ్గెస్ట్ స్టాచ్యూ అయితే ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తా దగ్గరికి వెళ్ళి. ఒకసారి అయితే ఫస్ట్ దర్శనానికి వెళ్దాం పదండి.
ఇప్పుడు మనం Aazhmala Shiva Temple దగ్గర అయితే ఉన్నాం చూడండి. ఇక్కడికి డైరెక్ట్ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు స్టార్టింగ్లో చూపించిన చూడండి తిరువనంతపురం బస్ స్టాప్. ఆ బస్ స్టాప్ నుంచి ఇక్కడ డైరెక్ట్ బస్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు రావాలంటే బస్కు రండి. టైం అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటాయి అంతే, బస్సులు ఎక్కి దిగితే. అన్ని ప్లేసెస్కు మనకు బస్సెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి.
ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. మన బ్యాక్ సైడ్ అయితే స్టాచ్యూ ఉంది, ఒకసారి అయితే చూపిస్తా చూడండి.
లోపలికి వచ్చాక చూడండి స్టాచ్యూ ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి. మన దేశంలో ఉన్న అతిపెద్ద పరమశివుని విగ్రహాలలో ఈ విగ్రహం కూడా ఒకటి. నేను చూసిన అతిపెద్ద విగ్రహాలు మాత్రం మురుదేశ్వర్లో ఉన్న శివలింగం, ఇక్కడున్న శివలింగం, ఈ రెండు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఆ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు బీచ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ఆ లెఫ్ట్ సైడ్ అంతా బీచ్, Aazhmala Beach. ఇక ఈ బీచ్ పక్కన మనకి టెంపుల్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, చుట్టూ కొబ్బరి చెట్లతోని ఎంత అద్భుతంగా ఈ పరిసరాలు ఉన్నాయో ఒకసారి ఇక్కడ చూడండి. పరమశివుడు ఎంత గొప్పగా కనబడుతుందో చూడండి. ఇటు సైడ్ కూడా మీకు సముద్రం అయితే కనబడుతుంది. లెఫ్ట్ సైడ్ ఆలయం మాత్రం చాలా పురాతనమైందట. ఈ స్టాచ్యూను మాత్రమే రీసెంట్గా అయితే నిర్మించడం జరిగింది. ఒకసారి చూడండి. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడ నుంచి నేను వచ్చేసి మరొక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాను చూడండి. ఇక వెళ్తూ ఉంటే పరిసరాలు వచ్చేసి ఈ విధంగా అయితే కనబడతాయి. మనం ఇప్పుడే మరొక ప్లేస్కి అయితే వచ్చేసాం. ఒకసారి చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం కొలువైన మనకు చెక్కల్ మహేశ్వరం టెంపుల్. ఇగో మనం వచ్చినాక పరిసరాలు వచ్చేసి ఈ విధంగా అయితే కనబడతాయి చూడండి. కేరళలో ఉన్న క్షేత్రాలు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒకసారి మొత్తం వుడ్తోని అంటే చెక్కతోని పెంకులతోనే నిర్మించారు చూడండి. ఇక్కడ కూడా ఈ ఆలయం అలానే ఉంది చూడండి. మన వెహికల్ మొత్తం ఇక్కడ పార్క్ చేయాలి. ఇక్కడ పార్క్ చేశాక కొంచెం ముందుకు వచ్చినాం అనుకో ఎంట్రన్స్ అయితే కనబడుతుంది. ఇక ప్రస్తుతానికి మనం ముందు భాగంలో ఉన్నాం చూడండి. ఒకసారి చూడండి, ఇగో మనం ఏమైనా పూజ చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. ఒకసారి చూడండి, ఆలయం యొక్క మెయిన్ గోపురం దగ్గరే ఉన్నాం చూడండి. ఇక పక్కకు వచ్చేసి ఇలా శివలింగం అయితే ఉంటుంది చూడండి. చాలా పెద్ద శివలింగం, ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం కొలువైంది ఈ ప్రదేశంలో అన్నట్టు. ఇక ఆలయం యొక్క పరిసరాలు అయితే ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతున్నాయో చూడండి. ఇగో మొత్తం చెక్కతోని పెంకులతో నిర్మించిన ఆలయము ఈ విధంగా అయితే ఉంటుంది. కేరళలో ఆల్మోస్ట్ అన్ని ఆలయాలు ఈ విధంగానే ఉంటాయి. ఒక అనంత పద్మనాభ స్వామి టెంపుల్ మాత్రమే పదిహేను వందల అరవై ఆరు తర్వాత మొత్తం స్టోన్తో నిర్మించడం అయితే జరిగింది. ఒకసారి ఇక్కడ నుంచి లాస్ట్కి అయితే వెళ్దాం పదండి. ఇక లాస్ట్కి వెళ్తూ ఉంటే చూడండి, ఇటు సైడ్ కూడా చిన్న చిన్న ఆలయాలు అయితే మీకు బ్యాక్ సైడ్ అయితే కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం చూసాం కదా, ఈ శివలింగం హైట్ వచ్చేసి almost triple one point two ఉంటుంది. ఇంతకుముందు వచ్చేసి కర్ణాటకలో ఉన్న మనకు కోటిలింగ క్షేత్రంలో ఉండేది. ఇప్పుడు మాత్రం ఈ చెంకల్ మహేశ్వరం టెంపులే అతిపెద్ద టెంపుల్ అన్నట్టు శివలింగం కొలువైంది. ఆ శివలింగంలో పై భాగానికి కూడా వెళ్ళొచ్చు. మొత్తం ఎనిమిది అంతస్తులు ఉంటాయి. వెళ్ళాలనుకుంటే టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక నేను ఇక్కడ నుంచి ఇక మరొక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్తూ ఉంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ నేచర్ అయితే కనబడుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఈ పూనావర్ బ్యాక్ వాటర్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇది ఒక ఐలాండ్ లాగా ఉంటుంది అట. లోపలికి వెళ్తే సినిమా షూటింగ్స్, నెక్స్ట్ త్రివేణి సంగమం, రెండు నదులు కలుస్తాయట ఇక్కడ. బోటింగ్ అయితే అవైలబుల్గా ఉంది. వన్ అవర్కి వచ్చేసి టూ థౌజండ్ అట. నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ అవర్కి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా ఉంది.
ఒకసారి ఇంకా లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, వెళ్దాం పదండి.
ఇగో ఈ ప్లేస్ వచ్చేసి ఈ విధంగా కనబడుతుంది చూడండి. చాలా ఫేమస్ అన్నట్టు. ఇతర రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఈ బ్యాక్ వాటర్లో అయితే మామూలుగా బోట్లో అయితే వెళ్తారు అన్నట్టు. ఇగో అక్కడి నుంచి వచ్చినాం మనం. అంతా కొంచెం రోడ్డు కూడా గజిబిజే ఉంటుంది ఇక్కడికి రావాలంటే. ఇగో ఒకసారి చూడండి, ఇగో ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, గంటకి ఎంత, హాఫ్ అన్ అవర్కి ఎంత, టూ అవర్స్కి ఎంత. ఇక సింగిల్గా వెళ్ళాల్సిందేనట. మామూలుగా గ్రూప్కి వెళ్తే చాలా తక్కువ వాడు, ఆప్షన్ లేదట. అందుకే నేనైతే వెళ్ళలేదు. Two thousand five hundred one hours కంటే వేస్ట్ అనిపించింది. వెళ్ళిన వాళ్ళు కూడా చెప్పారు అంత ఏముండదని. బట్ వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళండి, ఫ్యామిలీతో వచ్చినప్పుడు సింగిల్గా వచ్చినా మీ ఇష్టం. ఇంకా ఇక్కడ నుంచి నేను మరొక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాను, అదే కోలవలం బీచ్. లైట్ హౌస్ అవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయట. ప్రస్తుతానికి మనమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇదంతా బీచ్ ఉన్న పరిసరాలు. ఇక్కడ వెహికల్ అయితే ఆపేద్దాం.
మనం బీచ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే వ్యూ పాయింట్ ఉంటుంది, వెళ్ళి చూద్దాం.
ఒకసారి చూడండి ఈ పరిసరాలు మొత్తం ఎలా ఉన్నాయో. కోలవలం బీచ్ అంటే ఇక్కడ నుంచి ఇంకొక రెండు కిలోమీటర్లు ఉంటుంది. అన్ని బీచ్లు సేమ్ అయితే ఉన్నాయి ఈ ప్రాంతంలో. అందుకే నేను అక్కడ రష్ ఉందని కొంచెం ముందుకైతే వచ్చేసాను. ఒకసారి ఇక్కడి నుంచి కిందికైతే వెళ్దాం పదండి. మెట్లు కూడా సరిగా లేవు కింది దిగనీకి చూడండి ఇక్కడ. వావ్, ఇక్కడ నుంచి చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి. బీచ్, బీచ్ వ్యూ, సముద్రం చూడండి ఎంత పెద్ద అలలు వస్తున్నాయి చూడండి. ఇలానే రైట్ సైడ్ వెళ్ళిపోతే ఇంకా బీచ్లు ఉంటూనే ఉంటాయి. కన్యాకుమారి నుంచి త్రివేంద్రం వరకు అన్ని బీచ్లే అన్నట్టు. లైట్ హౌస్ నేను చూపించిన విధంగా ఉంటుంది. ఒక టెన్ రూపీస్ ఉంటుంది. పైకి ఎక్కి మీరైతే చూస్తే మంచి వ్యూస్ అయితే కనబడతాయి. మీ టైమును బట్టి మీరు లైట్ హౌస్కి అయితే వెళ్ళండి. ఇగో పరిసరాలు మాత్రం ఈ విధంగా అయితే ఉన్నాయి. వచ్చినప్పుడు మంచిగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఎక్కడి నుంచి పైకి వస్తే రైట్ సైడ్లో చిన్న చర్చ్ అయితే కనబడుతుంది, ఒకసారి చూడండి. ఇక ఫ్రంట్ భాగం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎక్కడ చూసినా మీకు కొబ్బరి చెట్లు, మంచి వాతావరణం అయితే ఈ కేరళలో అయితే మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి, అన్ని టూరిస్ట్ బస్సెస్, వ్యాన్లే మీకైతే కనబడుతున్నాయి చూడండి. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక ఇక మళ్ళీ మనం రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా రిటర్న్ వెళ్ళే ముందు మీకు టైం ఉంటే జూ పార్క్ అయితే కంప్లీట్ చేసుకోండి, జూ కూడా ఉంటుంది. ప్రస్తుతానికి మనం వచ్చేసి బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాం. మీరు ఒకవేళ జటాయు పక్షికి వెళ్ళాలంటే బస్ స్టాప్ నుంచి డైరెక్ట్ బస్ అయితే అవైలబుల్గా ఉంటాయి, నియర్ బై దాకా ఉంటాయి. ఈ జటాయుని అయితే కంప్లీట్ చేయండి, నేనైతే కంప్లీట్ చేయలేకపోయినా.
ఒకసారి నేనున్న రూమ్ అయితే చూపిస్తా. ఇది ఎగ్జాక్ట్లీ మీకు బస్ స్టాప్లోనే రూమ్ అయితే ఉంది, ఒకసారి చూడండి.
నేనున్నదైతే ఏసీ రూము. ఒకసారి చూడండి, ఇగో ఈ విధంగా బెడ్ అయితే ఉంది. ఇగో నేను బ్యాగ్ అక్కడ పెట్టినా, ఒక టీవీ ఇచ్చిర్రు. ఇగో ఇక్కడ వాష్రూమ్ కూడా ఉంది, ఒకసారి చూపిస్తా చూడండి. ఇగో వాష్రూమ్ వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంది. మీకు మామూలుగా ఏంటంటే డార్మేటర్స్ కూడా అవైలబుల్గానే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సింక్ ఇచ్చిర్రు, అద్దం ఇచ్చిర్రు. ఒకవేళ ఏసీ డార్మేటర్ కావాలంటే టూ ఫిఫ్టీ. ఇక్కడ వచ్చేసి మన తెలుగు అతనే ఉన్నాడు, మొత్తం తెలుగే మాట్లాడుతారు ఇక్కడైతే. ఇగో ఇది వచ్చేసి రూమ్ డీటెయిల్స్ అన్నట్టు. బస్ స్టాప్, రైల్వే స్టేషన్లో రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూసి టూర్ ప్లాన్ అయితే చేసుకోండి. ఇవన్నీ వన్ డేలో అయితే ఈజీగా కవర్ చేసుకోవచ్చు. Thank you.